A P ప్రభుత్వం ఉద్యోగులపై ESMA ప్రయోగిస్తుందన్న వార్తల నేపథ్యంలో అసలు ESMA అంటే ఏంటో తెలియక చాలా మంది గూగుల్ సెర్చ్ చేస్తున్నారు. అసలు ESMA అంటే ఏంటి, ప్రభుత్వం ఎందుకు ప్రయోగిస్తుంది, ఈ స్టోరీ చూసేయండి.
ESMA నిబంధనలను అతిక్రమించి సమ్మెకు దిగినట్లు ఎవరిపైన అయినా బలమైన అనుమానం ఉంటే నేర శిక్షా స్మృతితో సంబంధం లేకుండానే పోలీస్ అధికారులు వారెంట్ లేకుండానే అరెస్ట్ చేయొచ్చు. ESMA నిబంధనలకు విరుద్ధంగా సమ్మె ప్రారంభించే, పాటించే ఉద్యోగులను డిస్మిస్ చేయడంతో సహా వివిధ రకాల క్రమశిక్షణ చర్యలు చేపట్టవచ్చు. సమ్మెలో పాల్గొంటున్న వారికి, వారిని ప్రోత్సహిస్తున్న వారికి కూడా జైలు శిక్ష, జరిమానా లేదా రెండూ విధించవచ్చు. ఈ చట్టం ప్రకారం సమ్మెకు ఆర్థిక సహకారం అందించేవారు శిక్షార్హులే. గతంలో ESMA ప్రయోగించిన సందర్భాలు ఉన్నాయా? కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సమ్మెలపై ESMA ప్రయోగించిన సందర్భాలు చాలానే ఉన్నాయి. రెండు వేల మూడులో తమిళనాడు ప్రభుత్వ ఉపాధ్యాయులు నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చినప్పుడు జయలలిత ప్రభుత్వం ESMA ప్రయోగించి దాదాపు ఒక లక్ష డెబ్బై వేల మందిని విధుల్లోంచి తొలగించింది. సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత గాని వారంతా తిరిగి విధుల్లో చేరలేకపోయారు. సమ్మె కట్టిన వైద్యులు, ఆసుపత్రి సిబ్బందిపై మన రాష్ట్రంతో సహా దేశవ్యాప్తంగా చాలా చోట్ల ESMA ప్రయోగించారు. రెండు వేల ఆరులో ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా విమానాశ్రయ సిబ్బంది సమ్మెకు దిగినప్పుడు, రెండు వేల తొమ్మిదిలో ట్రక్కు రవాణాదారులు సమ్మె చేసినప్పుడు, రెండు వేల తొమ్మిదిలో చమురు, గ్యాస్ సిబ్బంది సమ్మె చేసినప్పుడు ఇలా పలు సందర్భాల్లో ESMA ప్రయోగించారు.